హాయ్ అండి, Chaturya CSK YouTube ఛానల్కి స్వాగతం అండి. ఈరోజు మనం అమ్మవారికి పెట్టుకునే నైవేద్యాల్లో కొబ్బరి అన్నం, ఆవ పెట్టిన పులిహార ఎలా చేసుకోవాలో చూద్దామండి. అందరూ చేసే ఉంటారు ఈ పాటికి. ఒక్కసారి ఇలా చేశారంటే చాలా బాగుంటుందండి. ఒక కప్పు తినేవారు కల్లా ఇంకొంచెం పెట్టమంటారు, అంత బాగుంటుంది ఆవ పెట్టిన పులిహార. ఒక్కసారి ఎలా చేసుకోవాలో వీడియోలోకి వెళ్దామండి. అలాగే వెళ్ళే ముందు ఎవరైనా కొత్తగా మా ఛానల్ చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ ప్రెస్ చేయడం మర్చిపోకండి. ఇంకా వీడియోలోకి వెళ్ళిపోదామండి. ముందుగా స్టవ్ వెలిగించి ఒక కడాయి పెట్టుకొని అందులో ఒక 2-3 స్పూన్లు నెయ్యి వేసుకోవాలండి. కొబ్బరి అన్నానికి నెయ్యితో చేసుకుంటే చాలా టేస్ట్గా ఉంటుంది. మనం ఇంకా అమ్మవారికి నైవేద్యం కూడా పెట్టుకుంటున్నాం కాబట్టి అలాగే అందులోని పోపు దినుసులు వేసుకోవాలండి. కొంచెం ఒక స్పూన్ శనగపప్పు, జీలకర్ర, ఆవాలు, సాయి మినప్పప్పు, ఎండుమిరపకాయలు, కరివేపాకు, 2 చీలికలుగా చేరుకున్న పచ్చిమిరపకాయలు వేసుకోవాలండి. కొంచెం జీడిపప్పు కూడానండి, ఇష్టం ఉంటే వేసుకోవచ్చు, కాదు వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది. అవన్నీ వేగిన తర్వాత ఒక కప్పు తురుము, కొబ్బరి తురుము వేసుకొని పచ్చివాసన పోయేంతవరకు వేపుకొని, అలాగే ఒక కప్పు రైసు, తగినంత సాల్ట్ వేసుకొని ఇంకా ఫ్రై చేసుకోవడమేనండి. చాలా టేస్ట్గా ఉంటుందండి, తొందరగా అయిపోతుంది. మనం అమ్మవారికి ఎంతో ఇష్టమైన నైవేద్యం కూడా కాబట్టి ఒకరోజు ఇలా చేసుకుంటే చాలా బాగుంటుందండి నైవేద్యము. అయితే అంటే మనం ఏ అమ్మవారికి పెట్టాలి అని కాకుండా ఒక్కొక్కసారి మన వీలుని బట్టి కూడా మనం నైవేద్యం అనేది పెట్టుకోవచ్చు ఆ తల్లికే కాబట్టి. అలాగే మనం ఇక్కడ ఇప్పుడు ఆవు పెట్టిన పులిహోర కోసం కూడా అని మనం మళ్ళీ ఇంకో బాండీ పెట్టుకొని ముందుగా ఒక స్పూన్ ఆవాలైతే మటుకి వేపుకొని పక్కన పెట్టుకోవాలండి. అవి చల్లారేలోపు మిగతా ప్రాసెస్ చేసుకోవాలి. ఇక్కడ నేను ఒక నాకు సరిపడే అన్నం మటుకి ఒక పచ్చిమిరపకాయ, ఒక ఇంచు అల్లం తీసుకొని మెత్తగా చెదగొట్టాలండి. ఫస్ట్ చేసుకోవాల్సింది వేడివేడి అన్నంలోని ఇలా కరివేపాకు, ఆ పచ్చిమిరపకాయ ముద్దని కొంచెం పసుపు వేసుకొని ఇలా మధ్యలో పెట్టుకొని వీడియోలో చూపిస్తున్న విధంగా పెట్టుకోవాలండి. ఈలోగా మిగతా చేద్దాం. మళ్ళీ బాండి వెలిగించి ఒక 4-5 స్పూన్లు ఆయిల్ వేసుకొని వేరుశనగ గుళ్ళు, పోపు దినుసులండి, ఇందులో సాయమినపప్పు, పచ్చిశనగపప్పు, ఆవాలు వేసుకొని మనకు అవి బాగా వేగిన తర్వాత పచ్చిమిరపకాయలు చిన్న గంటు పెట్టుకొని, ఎండుమిరపకాయలు కూడా అంతేనండి, చిన్నగా గంటు పెట్టుకొని వేపుకోవాలి. అవి కూడా వేగిన తర్వాత ఒక పావంత ఇంగువ కూడా వేసుకోవాలండి. అలాగే కరివేపాకు కూడా వేసుకొని ఇవన్నీ ఫ్రై అయిన తర్వాత బాగా వేగిన తర్వాత మనం మళ్ళీ ఇవన్నీ ముందుగా మనం రైస్ అయితే పెట్టుకున్నాం కదండి, ఆ రైస్లోని ఇవన్నీ వేసుకోవాలండి. ఇలా ఆయిల్ని కొంచెం ఉంచుకొని మిగతా పోపు దినుసులన్నీ కూడా ఆ రైస్లో వేసుకోవాలండి. కిందన మనము అల్లం పచ్చిమిరపకాయ ముద్ద పెట్టాం కదండి, అవి కూడా చక్కగా వాసన పట్టి చాలా రైస్ బాగుంటుందండి. అలాగే ఈ పోపు కొంచెం చల్లారిన తర్వాత మనం ఆవాలని ముందుగా మిక్సీ పట్టి ఉంచుకోవాలండి. చల్లారిన తర్వాత వాటిని కూడా వేసి అంతా కలిపి పెట్టుకోవాలండి, మొత్తం రైస్ అంతటికి కలిసినట్టు.
అలాగే మనం పోపులు వేపగా మిగిలిన ఆయిల్లోనే నేను ఇక్కడ ఒక పెద్ద సైజు నిమ్మకాయ సైజు అంత చింతపండుని తీసుకుని గుజ్జుని నేను ఆ ఆయిల్లోనే దాన్ని బాగా మరగబెడుతున్నానండి. అలాగే అందులోనే ఒక స్పూన్ బెల్లము, మనకి తగినంత పసుపు అండి. మన రైస్కి ముందు కొంచెం వేసాం కదా, మళ్ళీ కొంచెం పసుపు, అలాగే సాల్ట్ కూడా ముందు కొంచెం వేసామండి. అలాగే చూసుకొని సాల్ట్ కూడా వేసుకొని బాగా కలిపి బాగా ఈ నూనెలో అది మగ్గేటట్టు చూసుకోవాలండి. ఈ నూనెలో ఉడకడం వల్ల మనకి చింతపండు రుచి అయితే ఇంకా చాలా బాగుంటుందండి. చింతపండు మామూలుగా ఉడకపెట్టుకునే కన్నా ఇలాగ ఆయిల్లో ఉడకబెడితే పులిహోర టేస్ట్ ఇంకా బాగుంటుందండి. ఈలోగా మనకు ఆవపిండి కూడా రైస్లో కలిసి బాగా ఉంటుంది కాబట్టి మనం అప్పుడు ఇంక ఈ చింతపండు రసాన్ని తీసుకొని వేసుకొని ఇంకా బాగా కలిపితే ఇంకా పులిహోర అయితే రెడీ అయిపోద్దండి. చాలా టేస్ట్గా ఉంటుంది. ఒక్కసారి చేయండి. పులిహోర అందరూ చేస్తారు, ఈ విధంగా చేసి చూడండి.